అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కొంచెం పచ్చి నిజాలు చెప్తా. ఎందుకంటే social media, I mean YouTube ఛానల్స్లో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ హవా నడుస్తుంది. ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్స్ విపరీతంగా వ్యూస్ వస్తున్నాయి. సో దీనిలో అనుకూలమైన వ్యక్తులు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నా ఛానల్ ఉంది, నన్ను అనుకూలిస్తున్న వాళ్ళు ఉంటారు, వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉంటారు, నన్ను పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు, నా కంటెంట్ నచ్చి నేను బాగుండాలి అని కోరుకునే వాళ్ళు ఉంటారు, నా కంటెంట్ నచ్చక నేను నాశనం అయిపోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. సమాజంలో అన్నీ ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, తెలుపు నలుపు, కష్టం నష్టం, రాత్రి పగలు, ఇవన్నీ ఉన్నట్టే యూట్యూబ్ ఛానల్ మేము నడుపుతున్నప్పుడు మాకు శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, అందరూ ఉంటారు. సో అలాగే కొన్ని ఛానళ్ళకి ఇప్పుడు జర్నలిస్ట్ సాయి గారి ఛానల్ ఉంది, లేదా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి ఛానల్ ఉంది, లేదా telkapallyravi గారు ఉన్నారు, లేదా ఇంకా సోకాల్డ్ ఇంకా కొంతమంది ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టు, వాళ్ళ అభిప్రాయాలకు తగ్గట్టు, వాళ్ళ మైండ్లో ఇప్పుడు ఇప్పుడు అందరూ ఒకేలా ఆలోచించాలని లేదు కదా. అందరూ కూడా చంద్రబాబు గారు భజన చేయాలనో, లేదా అందరూ కూడా వైసీపీ భజన చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు భజన చేయాలని రూల్ లేదు కదా. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఒక ఘటనను వీళ్ళు ఒక కోణంలో చూస్తారు, వీళ్ళు మరో కోణంలో చూస్తారు. ఎవరి కామన్ సెన్స్ అలా వాళ్ళకి అలా పనిచేస్తుంది. సో దీనికి ఇంటర్నల్గా కొన్ని బేరసారాలు అయ్యి జరగవచ్చు. వాళ్ళ అభిప్రాయానికి తగ్గట్టు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి వాళ్ళ ఒక పార్టీతో ఒప్పందం చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, యూట్యూబ్ ఛానల్స్ని వదిలేయండి. అంటే ఏం చెప్తారో చెప్పుకొనివ్వండి. వాళ్ళ మీద కొంతమంది పార్టీలో కావచ్చు, లేదా ఆ పార్టీ అభిమానులు కావచ్చు, అనవసరంగా నోరు పారేసుకోవాల్సిన అవసరం లేదు అంట. యూట్యూబర్స్, I mean ఈ జర్నలిస్టులు, యూట్యూబ్ జర్నలిస్టులు ఇంక్లూడింగ్ మీ, నాతో సహా మేము చేసేదేమీ ఉండదండి. మా కంటెంట్ నచ్చినంత వరకు చూస్తారు, నచ్చకపోతే తిట్టుకొని వెళ్ళిపోతారు. దానికి ఫక్తు ఉదాహరణ జర్నలిస్ట్ సాయి గారు ఉన్నారు. ఆయన గత ఎన్నికలకు ముందు ఒక రకంగా జనసేన పార్టీని బాగా ఎత్తుకున్నారు. ఆయన సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది జనసేన కుర్రాళ్ళు కూడా స్టార్టింగ్లో రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఆ టైంలో ఉండేవాళ్ళు. సో అప్పట్లో జనసేన వేడి అలా ఉండేది. అలాగే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాష్ట్రంలో అభిప్రాయానికి తగ్గట్టు ఆయన వైసీపీకి అనుకూలంగా మారారు. వైసీపీకి అనుకూలంగా చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వైసీపీకి కూడా చురకలు పెడతారు, వైసీపీ చేసిన తప్పులు కూడా చెప్తుంటారు. సో ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ట్రెండ్ పూర్తిగా మారిపోయింది. ఆయన ఆలోచనలు, ఆయన గాలి, ఆయన కంటెంట్ పూర్తిగా మారిపోయింది. సో దానికి నష్టం ఏం జరుగుంది? ఆయన వ్యూస్ తగ్గాయి. ఒకప్పుడు ఆయన వ్యూస్ వేరు, ఇప్పుడు ఆయన వ్యూస్ వేరు. ఒకప్పుడు ఆయన స్థాయి వేరు, ఇప్పుడు ఆయన స్థాయి వేరు. సో అలా ఈవెన్ నేను కూడా ఉన్నాను, నేనున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నాను, చూస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కువ చెప్తున్నాను కాబట్టి చూస్తున్నారు. వైసీపీ చేసే తప్పులు, వైసీపీ బలహీనతలు, లోపాలు చెప్తున్నాను కాబట్టి మీరు అందరూ చూస్తున్నారు. రేపు పొద్దున్న టీడీపీ గవర్నమెంట్ రావచ్చు, అప్పుడు టీడీపీ చేసిన తప్పులు నేను చెప్పకపోతే చెప్పలేదు అనుకోండి, నేను టీడీపీ గవర్నమెంట్ చేసిన తప్పులు చెప్తే, టీడీపీ గవర్నమెంట్ మీద కూడా నేను ఇలాగే విమర్శిస్తే, అప్పుడు ఇప్పుడు నన్ను అభిమానిస్తున్న వాళ్ళు అప్పుడు నన్ను ఏమంటారు, వైసీపీ పేటీఎం బ్యాచ్, వైసీపీ దగ్గర దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నాడు అంటారు కదా. అంటే నేను చెప్పే కంటెంట్కి వాళ్ళు నమ్మరు, నమ్మకుండా తిరిగి రివర్స్ అటాక్ చేస్తారు. అంటే నేను చెప్పేది మన మైండ్లో ఏదుందో, ఒక వ్యూయర్ వ్యూయర్ చూస్తున్న వాళ్ళ మైండ్లో ఏముందో దానికి తగ్గట్టు మేము చెప్తే వాళ్ళు ఎస్ నిజమే ఈయన చెప్పింది కరెక్టే అని నమ్ముతారు. లేదు మేము చెప్పేది మైండ్లోకి ఎక్కించుకోవడం చాలా తక్కువ ఉంటుంది. అటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు లేరు. అందుకే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఒకప్పుడు ఆయన కంటెంట్ బ్రహ్మాండంగా ఉండేది, అద్భుతంగా ఉండేది. ఒక విషయం చెప్పాలంటే ఆయన అనర్గళంగా నైన్టీన్ సెవెంటీస్ సిక్స్టీస్ నుంచి ఏం జరిగింది, ఆర్థికపరమైన అంశాలు, సామాజిక పరమైన అంశాలు, పరిపాలనాపరమైన అంశాలు, రాజకీయపరమైన అంశాలు ఏదైనా సరే ఆయన అనర్గళంగా చెప్పగలడు. నేను కూడా ఆయన ఛానల్ చూసేవాడిని. కొంతకాలం అయిందిలే మానేసా, కొన్ని దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మానేసా. నాకు ఒక ఐడియా వచ్చింది అతని మీద, మానేశాను. నాకు ఒక విషయం తెలిసింది అంతర్గతంగా, సో అది నిజమా కాదని నిర్ధారించుకున్నా, నిర్ధారణ అయింది. సో నేను మానేసా చూడడం. అంటే నేను అక్కడ చెప్పేది కంటెంట్ నచ్చకపోతే చూడడం మానేయాలి, కానీ ఆ వ్యక్తుల్ని టార్గెట్ చేయడం అనవసరం. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. దానివలన టార్గెట్ చేయడం వలన వాళ్ళ పవర్ పెరుగుద్ది. పాయింట్ నెంబర్ వన్, వాళ్ళకు మీరు టార్గెట్ అవుతారు. ఇప్పుడు టీడీపీలో ఒక కుర్రోడు అన్నాడు, టీడీపీ యాక్టివిస్ట్, ఆయన యూట్యూబ్ ఛానల్ ఆయన కూడా నడుపుతుంటాడు. సో ఆయనకి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు లీగల్ నోటీస్ పంపించారంట, కేసు పెట్టారంట. సో అలా టార్గెట్ చేయడం వల్ల కేసులు ఎదుర్కోవడం తప్పి, కేసులు ఇబ్బంది పడడం తప్ప ఇంకేమీ ఉండదు. సో అంటే మా ఫాలోయర్స్, మా సబ్స్క్రైబర్స్, యూట్యూబ్ ఛానల్లో నడిపిస్తున్న జర్నలిస్టుల యొక్క సబ్స్క్రైబర్స్ కంటెంట్ నచ్చినంతకాలం చూస్తారు, వాస్తవానికి రియాలిటీకి దగ్గరగా ఉన్నంతకాలం చూస్తారు. నిజం జరుగుతుంది అంటే బయటకు ఒప్పుకోలేకపోవచ్చు, కానీ లోపల మాత్రం ఎస్ ఈయన చెప్పింది కరెక్టే అని అనిపించేంత వరకు మాత్రమే చూస్తారు. ఎప్పుడైతే అలా అనిపించదో, ఎప్పుడైతే వీడు అబద్ధం చెప్తున్నాడు అనిపిస్తుందో, అప్పుడు ఆటోమేటిక్గా డౌన్ఫాల్ అయిపోద్ది. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ అదే స్టేజ్లో ఉన్నారు, డౌన్ఫాల్ స్టేజ్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని అసలు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. నేను కూడా ఇంతకుముందు వాళ్ళ కౌంటర్లు ఇచ్చేవాడిని, మేధావి జర్నలిస్ట్ మేధావి జర్నలిస్ట్ అని కౌంటర్ వీడియోస్ చేసేవాడిని. ఇప్పుడు నేను ఎందుకు చేయట్లా? ఎందుకంటే ఆ కింద కామెంట్లోనే తెలిసిపోతుంది వాళ్ళు నమ్మట్లేదు అని. వాళ్ళు చెప్పేది ఎవరు నమ్మట్లేదని కింద కామెంట్స్లో తెలిసిపోతుంది.
అలాగే పోనీ మాకున్న సబ్స్క్రైబర్స్ ఏమైనా మాకు ఓటు వేస్తారా? ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు తొమ్మిది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆయన ఎక్కడైనా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఏ పార్టీ సింబల్ లేకుండా ఆయనకు ఓటు వేస్తారా? వేయరు కదా, వేసే ఛాన్సే లేదు కదా. నాకు ఇప్పుడు రెండు ఛానళ్ళ మీద నాలుగున్నర లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేనేదైనా ఏదైనా కాన్స్టిట్యున్సీ ఎంచుకొని పోటీకి దిగితే ఓటు వేస్తారా? అందులో zero point zero one percent మంది అయినా ఓటు వేస్తారా? వేయరు కదా. అంటే సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఐడియాలజీ వాళ్ళకు ఉంటుంది. సో ఇన్ఫ్లుయెన్స్ చెయ్యలేరు, ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు ఎవరూ లేరు ఈ రోజుల్లో, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సర్స్ లేరు. కాకపోతే పార్టీలు వాళ్ళకున్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకున్న ఫాలోవర్స్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని బేరసారాలు నడిపి కొంత ప్యాకేజీ ఇస్తారు. ఈవెన్ సినిమా వాళ్ళకో, సినిమా యాంకర్లకో, వాళ్ళకో వీళ్ళకో వాళ్ళకు కూడా అదే వర్తిస్తుంది. ఇప్పుడు ఒక యాంకర్ గారు ఉన్నారు, వైసీపీ తరఫున తిరిగారు, సో ఆమెకు ఆమె స్థాయిని బట్టి, ఆమె ఇన్ఫ్లుయెన్స్ని బట్టి ఆమెకు ఒక రేట్ ఇస్తారు. అలా మరో వివాదాస్పద ఒక ఆమె ఉన్నారు, ఆమె యూట్యూబ్లో వీడియోస్ చేసి ఫేస్బుక్లో పెడుతుంటారు. ఆమె ఇన్ఫ్లుయెన్స్ని బట్టి ఆమెకు పేమెంట్ ఇస్తారు. ఒకసారి పాపం పేమెంట్ ఇవ్వలేదని ఆమె అయితే సోషల్ మీడియాలోనే బాధపడ్డారు, వైసీపీ వాళ్ళకి ఎవరికి పేమెంట్లు ఇవ్వట్లేదు, మేము ఇబ్బందుల్లో ఉన్నాము అని. సో ఇవన్నీ కూడా పేమెంట్ కోసం నడిచేవే. అది ఎవరు ఏమనుకుంటే అది అనుకోవచ్చు. నేను ఇదిగో నేను కూడా పలానా పార్టీ దగ్గర పేమెంట్ తీసుకుంటున్నాను మీరు అనుకోవచ్చు. అది నేను చేసే వీడియోలో మీకు అర్థమైపోద్ది నేను తీసుకుంటున్నానా లేదా అనేది. నేను ఆ పార్టీని స్వేచ్ఛగా విమర్శించగలను, నేను చాలా దర్జాగా విమర్శించగలను, చాలా దర్జాగా స్వేచ్ఛగా కామెంట్ చేయగలను. ఆ స్వేచ్ఛ రావాలి అంటే వాళ్ళ దగ్గర తల ఉంచకూడదు, వాళ్ళ దగ్గర లొంగకూడదు. నేను అదే సూత్రంతో పనిచేస్తున్నా. Thank you.